Welcome back, TGN Bharat News Channel.
ఓం నమో నారాయణాయ. అన్నమాచార్య భావనా వాహిని 1983 నుండి స్వచ్ఛందంగా చేస్తున్న సేవ మీ అందరికీ తెలిసిందే. భక్తి సంగీతం ద్వారా భావ కాలుష్య నివారణ అన్న ముఖ్యోద్దేశంతో ఈ సంస్థ పనిచేస్తోంది. ఈ సంస్థ ముఖ్యోద్దేశంలో భాగంగా, కార్యకలాపాల్లో భాగంగా తందనాన పేర అన్నమాచార్య అంతర్జాతీయ సంగీత పోటీలను నిర్వహిస్తున్నాము. డిసెంబర్ 20న అన్నమయ్యపురంలో అన్నమాచార్య భావనా వాహిని ఆ గ్రాండ్ ఫినాలే నిర్వహిస్తోంది. అంతకు ముందుగా వచ్చిన మాకు వీడియో ద్వారా మేము ఆహ్వానించాం వాళ్ళను. ఎంట్రీస్ వచ్చాయి. దాదాపుగా 700 ఎంట్రీస్ వచ్చాయి. ఆ ఎంట్రీస్లో మూడు ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ఉన్నారు. అంటే 6 సంవత్సరాల లోపు వాళ్ళని సబ్ జూనియర్స్ అంటున్నాము. 7 ఏళ్ల నుండి 15 ఏళ్ల వరకు జూనియర్స్ అంటున్నాము. 15 ఏళ్ల నుండి పైబడ్డ వాళ్ళు, అంటే 16, 17 నుండి సీనియర్స్ అంటున్నాము. ఈ మూడు గ్రూప్స్, ఏజ్ గ్రూప్స్ నుండి ఎంట్రీస్ మాకు వచ్చాయి. మేము వాటిని ప్రఖ్యాత సంగీతకారులకు పంపించి, నిష్ణాతులైన వారికి పంపించి, వారిలో నుండి తొమ్మిది మందిని ఎంపిక చేస్తాము. ఆ తొమ్మిది మంది అన్నమయ్యపురం వస్తారు. ఇక్కడ డిసెంబర్ 20న సాయంత్రం 6 గంటలకు అన్నమాచార్య సంకీర్తనలను ఆలపిస్తారు. అప్పుడు వచ్చే ముఖ్యమైన సంగీతజ్ఞులు ఎదురుగుండా పాడతారనమాట. వాళ్ళు న్యాయ నిర్ణయం చేసి ముగ్గురిని ఎంపిక చేస్తారు. మూడు ఏజ్ గ్రూపుల నుండి ముగ్గురిని ఎంపిక చేసి వాళ్లకు మేము గౌరవ ముఖ్యమంత్రి వర్యులైన శ్రీమాన్ చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా బంగారు పతకాలను ప్రదానం చేయనున్నాము. అమరావతిలో అది జరుగుతుంది. ఈ బంగారు పతకాలను గౌరవనీయులైన శైలజా కిరణ్ గారు, మార్గదర్శి చిట్ ఫండ్స్ అధినేత్రి, ఆమె స్పాన్సర్ చేశారు. 3 ఏజ్ గ్రూప్స్కి కూడా గోల్డ్ మెడల్స్. వారికి ఈ ప్రెస్ మీట్ ద్వారా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అంతేకాదు, ఈటీవీ లైవ్ స్పిరిచువల్ ఛానల్ ద్వారా, వారి ఈటీవీ ఛానల్స్ ద్వారా వారు ఈ తందనాన పోటీలకు ఇస్తున్న ప్రచారం చాలా గొప్పది. అందుకు కూడా వారికి నేను అనేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాదు, గౌరవనీయులైన సుబ్బారావు గారి ఇనిషియేటివ్తో తానా అన్న అమెరికా ముఖ్య సంస్థ మాతో సహకరించి మాతో పాటుగా ఈ తందనాన పోటీలను నిర్వహించడానికి అంగీకరించారు. ఈ యావత్తు కార్యక్రమానికి కూడా తమ సేవలను స్వచ్ఛంగా ప్రోగ్రామ్ డైరెక్టర్గా అందిస్తున్న జ్యోత్స్నా గారిని కూడా నేను అభినందిస్తూ కృతజ్ఞతలు తెలుపుతున్నాను ఇద్దరికి. ఈ తందనాన అన్న కార్యక్రమం బహుళ ప్రజాదరణ పొంది ప్రపంచవ్యాప్తంగా జరగాలి అని నా అభిలాష, నా ఆలోచన. కారణం, అనేకమైన దుర్మార్గపూరితమైన కార్యక్రమాలను మనం చూస్తున్నాం. అవి సామాజిక పరమైనవి కావచ్చు, ప్రకృతి బీభత్సాలు కావచ్చు, ఇవి జరుగుతున్నాయి. ప్రపంచంలో మన మనికే ప్రశ్నార్థకమైపోయింది. రేపు ఉంటామా లేదా అన్న అనుమానంతో బ్రతుకుతున్నారు జనులు. అది కాకుండా ప్రశాంతంగా మంచి విలువలతో ఆనందంగా ఆధ్యాత్మిక సుఖజీవనం గడపాలి అని నా ఆశ. అందుకు అన్నమాచార్య సంకీర్తనలను మించిన సాధనలు లేవని కూడా నేను తెలుసుకున్నాను. ఎందుకంటే ఆయన భావార్థము ఒకసారి మనం గమనిస్తే సంకీర్తనల్లో చాలా విశాల దృక్పథంతో రాశారు. భగవంతుడంటే ఒక విగ్రహం మాత్రమే కాదు, ప్రపంచంలో విశ్వంలో అణువణువు వ్యాపించిన చైతన్య శక్తిగా ఆయన మనకు తెలియజేశారు. నేను ఈ సంకీర్తన పోటీలకు తందనాన అన్న నామకరణం చేయడంలో ముఖ్య ఉద్దేశం ఆ పాట నేను తొలినాళ్ల నుండి పాడుతున్నాను. అంటే 78లో తొలిసారిగా నేను తిరుమల తిరుపతి దేవస్థానం కళాకారునిగా నియమించబడ్డాను. అప్పటి నుండి కూడా పాడుతున్నాను. అప్పుడు శాస్త్రీయ సంగీత విద్వాంసులు ఈ సంకీర్తనను పాడితే అగౌరవమేమో, ఇది ఫోక్ మ్యూజిక్ అని భావించేవారు. ఇప్పుడు అందరూ పాడుతున్నారండి. స్వామి నీ పాట ప్రపంచవ్యాప్తం చేస్తాను అని 20 ఏళ్ల కళాకారిణిగా స్వామికి నేను ఇచ్చిన మాట కార్యరూపం ధరిస్తుంటే, నిజమవుతుంటే నాకు సంతోషంగా ఉంది. కేవలం పాడడం మాత్రమే కాదు, అందులోని భావాన్ని తెలుసుకుని ఆచరించాలన్న ఒక దృక్పథంతో ఈ తందనాన కార్యక్రమం భావి తరాలకు కూడా స్ఫూర్తి నింపడానికి, ముఖ్యంగా యువతరంలో స్ఫూర్తి నింపడానికి మేము నిర్వహిస్తున్న కార్యక్రమం ఇది. ఎప్పటికీ అన్నమాచార్య సంకీర్తన పవిత్ర గంగా నదిలా సాగుతూనే ఉండాలి. శోభారాజు ఈరోజు ఉండొచ్చు, రేపు లేకపోవచ్చు. ఎంతో మంది శోభారాజులు తయారయ్యి కీర్తనలు పాడుతూనే ఉండాలి అన్న సత్సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. ఈ డిసెంబర్ 20న జరిగే కార్యక్రమానికి పూజ్యశ్రీ చిన్నజీయర్ స్వామివారు దయతో ముఖ్య అతిథిగా వేంచేయడానికి అంగీకరించారు. వారికి అనేక ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేస్తూ, మీరంతా కూడా ఆ రోజు వచ్చి ఈ కార్యక్రమాన్ని అంతకు ముందుగా కూడా మీరు చాలా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని, చాలా ప్రచారం జరిగి యువతరమంతా అన్నమాచార్య కీర్తనలు పాడి వాటిలోని తత్వాన్ని ఆకళింపు చేసుకొని అనుసరించే విధంగా వాళ్ళు ఆలోచన చేసే ప్రయత్నం మీరు కూడా మా కూడా చేయాలని మీ అందరికీ వినతి చేస్తూ సెలవు తీసుకుంటున్నానండి.